Hi, welcome back to Doondi Facts for You channel. Hindu పురాణాల ప్రకారం ఒక వ్యక్తి భూమి మీద తాను చేసే కర్మలను బట్టి స్వర్గానికి లేదా నరకానికి వెళ్ళాలనేది నిర్ణయించబడుతుందట. ఈ నేపథ్యంలో గరుడ పురాణంలో ప్రతి ఒక్కరి వృత్తాంతం గురించి వివరించబడినది. మనలోని ఆత్మ ఆమత్యమైనదని గీతలో కూడా చెప్పబడినది. ఒక వ్యక్తి తమ దుస్తులు మార్చుకున్నట్లే ఆత్మ కూడా శరీరాన్ని మారుస్తూ ఉంటుందట. మనం ఈ జన్మలో చేసే పాపాలు పుణ్యాలు ఆధారంగానే మరుసటి జన్మలో ఏదో ఒక రూపంలో జన్మిస్తామని గరుడ పురాణంలో వివరించబడింది. ఈ యొక్క వీడియోలో మరణానంతరం వచ్చే జన్మలో మీరేమవుతారు, ఎలా పుడతారు అనే ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అనేవి తెలుసుకుందాం. మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోగలరు. ముందుగా స్త్రీలను ఇబ్బంది పెట్టేవారు అంటే ఈ జన్మలో ఎవరైతే మహిళలను ఇబ్బందులకు గురి చేస్తారో, వారిని దోపిడీ చేయడం వంటివి చేస్తారో వారు వచ్చే జన్మలో భయంకరమైన రోగాల బారిన పడతారట. మరోవైపు వివాహేతర సంబంధాలు కలిగిన వారు తదుపరి జన్మలో నపుంసకులుగా పుడతారట. guruvu భార్యలతో అసభ్యంగా ప్రవర్తించేవారు కుష్ఠరోగుల బారిన పడతారట. అలాగే మోసం చేసేవారు అంటే ప్రస్తుత కలియుగంలో ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక సందర్భంలో మోసం చేస్తూనే ఉన్నారు. కొందరైతే అదే పనిగా మోసం చేస్తున్నారు. ఇలా మోసం చేసేవారు వచ్చే జన్మలో గుడ్ల గూబలుగా పుడతారని గరుడ పురాణంలో వివరించబడింది. తప్పుడు సాక్ష్యాలు చెప్పేవారికి అసలు రెండో జన్మలో అంధుడు అంటే గుడ్డివారుగా పుడతారట. జంతువులు హింసించేవారు అంటే ఎవరైతే జీవహింస చేస్తారో, అంటే జంతువులు హింసించేవారు లేదా వేటాడేయడం వంటివి చేస్తారో వారి యొక్క హింసను కొనసాగిస్తూ కుటుంబాన్ని పోషించే వ్యక్తులు తదుపరి జన్మలో కసాయి చేతిలో మేకగా జన్మిస్తారట. అలాగే తల్లిదండ్రులను వేధించేవారు. Garuda puranam ప్రకారం తల్లిదండ్రులను లేదా తోబుట్టువులను వేధించే వ్యక్తులు వచ్చే జన్మను అస్సలు పొందలేరట. వారు గర్భంలోనే చనిపోతారట, ఎప్పటికీ భూమి మీదకు రాలేరట. అలాగే గురువును అవమానిస్తే అంటే గురువులను అవమానిస్తే దేవుణ్ణి అవమానించినట్టేనని గరుడ పురాణంలో వివరించబడింది. ఇలా చేసిన వారు నేరుగా నరకానికి వెళ్తారట. అంతేకాదు, గురువుతో అసభ్యంగా ప్రవర్తించిన శిష్యులు వచ్చే జన్మలో నీరు లేని అడవిలో పుడతారట. అమ్మాయిల్లా ప్రవర్తిస్తే అంటే ఎవరైతే మగవాళ్ళు మహిళల్లాగా ప్రవర్తిస్తూ ఉంటారో, వారి అలవాట్లను తమ అలవాట్లుగా మార్చుకుంటారో అలాంటి పురుషులు వచ్చే జన్మలో స్త్రీ రూపాన్ని పొందుతారట.
అలాగే మరణ సమయంలో ఎవరైతే తాము మరణించే సమయంలో భగవంతుణ్ణి స్మరిస్తూ ఉంటారో వారంతా విముక్తి మార్గంలో పయనిస్తారట. అందుకే మరణ సమయంలో రామనామం జపించాలని కూడా గ్రంథాల్లో పేర్కొన్నారు. నేరాలు చేసేవారు మహిళలను చంపి గర్భస్రావం చేయడం లేదా గోమాతలను చంపిన మూర్ఖులు నరకయాతనలు అనుభవించి వచ్చే జన్మలో చెడు యోనిలో జన్మిస్తారట. చూశారు కదా, ఇది Garuda puranam ప్రకారం వచ్చే జన్మలో ఎలా పుడతారు అనేది ఈ తప్పులు చేసిన వారు ఈ విధంగా పుడతారనమాట. ఈ వీడియో అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోగలరు. Thank you thank you for watching Doondi Facts for You channel. Bye bye.